నమస్తే, welcome to NHTV. Balochistan యుద్ధ భూమిగా మారింది. మార్చి 27వ తారీఖున కేవలం 2 గంటల వ్యవధిలో 32 చోట్ల దాడులు, కొన్ని చోట్ల స్వాధీనం చేసుకోవడం ఇవన్నీ కూడా జరిగాయి. దాదాపుగా pakistan నియంత్రణలో నుంచి balochistan చేజారిపోయినట్టుగానే కనిపిస్తుంది. చాలా పోలీస్ అవుట్ పోస్టుల దగ్గర వీళ్ళు కమాండ్ తీసుకోవడం, అలాగే రోడ్లను హైవేలను దిగ్బంధించడం ఇవన్నీ కూడా జరిగాయి. సో రోజు రోజుకి balochistan liberation army బలంగా తయారవుతుంది, శక్తివంతంగా తయారవుతుంది. pakistan పూర్తిగా ఆ ప్రావిన్స్ మీద నియంత్రణ కోల్పోయినట్టుగానే కనిపిస్తోంది. బట్ మరి balochistan liberation army ఒక్కసారిగా ఇంత శక్తివంతంగా మారడానికి, ఇంత వరుసగా దాడులు చేయడానికి రీసెంట్గానే మనం చూసాం. ఒక ట్రైన్ని హైజాక్ చేసి అందులో బందీలుగా పట్టుకున్న వాళ్ళందరినీ కూడా దాదాపు చంపేశారు. అందులో ఆర్మీ వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు. తర్వాత ఈ తెహ్రికే టీటీపీ కూడా మరోపక్క pakistan ని చాలా ఇబ్బంది పెడుతోంది. సో తాజాగా balochistan లో జరిగినటువంటి దాడుల గురించి మాట్లాడదాం. తదనంతర పరిణామాలు ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు కథువా జిల్లాలో కూడా ఒక ఎన్కౌంటర్ జరిగింది, దాని గురించి కూడా మాట్లాడదాం. దీని గురించి మనకు చర్చలో జాయిన్ అవుతున్నారు ప్రొఫెసర్, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు డాక్టర్ జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే.
నమస్తే.
balochistan రగులుతూనే ఉంది. అండ్ తాజాగా 27వ తారీఖున దాడులు జరగడానికి ఒక ప్రాముఖ్యత కూడా కనబడుతుంది. బ్లాక్ డే అంటారని చెబుతున్నారు. నేను కొంచెం గూగుల్ చేస్తే తెలిసింది. మార్చి 27, 1948వ సంవత్సరంలో వీళ్ళు ఆక్రమించేసి pakistan ఆక్రమించేసుకుంది. అంతవరకు వాళ్ళు స్వతంత్రంగా ఉండేవారు. సో దానికి సిగ్నిఫికెన్స్ని దాన్ని గుర్తు చేసుకుంటూనే ఈ అటాక్స్ జరిగినట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తారు?
balochistan అనేది ఒక స్వతంత్ర దేశం. pakistan ఏర్పడక ముందు, pakistan ఏర్పడిన తర్వాత లాహోర్ నుంచి కనీసం 10 లక్షల మంది హిందువుల్ని పొట్ట చేత పట్టుకుని పాపం వాళ్ళు ఇండియా వచ్చేసారు. నేను ఒక ఫ్యామిలీతో ఢిల్లీలో నేను ఒక ఫ్యామిలీ దగ్గర నేను ఒక చోట ఉండేవాడిని, ఐఐటిలో చదువుకుంటాం. అక్కడ ఒక ఫ్యామిలీ ఉండేది, వాళ్ళు pakistan నుంచి వచ్చిన ఫ్యామిలీ, పాపం హిందువులు. ఆయన చెప్తూ ఉండేవాడు, ఆ రోజు రాత్రి జరిగింది, వాళ్ళ సాయంత్రం 4 గంటలకు తెలిసిందంట ఏంటి pakistan విడిపోయాయి అని చెప్పి. అప్పుడు వాళ్ళు ట్రైన్ నుంచి ట్రైన్ అయితే ట్రైన్, ఆయన బై రోడ్ అయితే బై రోడ్, వాళ్ళు పరుగులు అమృత్సర్ వచ్చేద్దాం, అమృత్సర్ నుంచి అయితే మనం ఇంట్లో ఇక్కడ మన ఎక్కడికైనా రావచ్చు అని వాళ్ళు ముందు అమృత్సర్ వచ్చారు. అమృత్సర్ రావడానికి పాపం వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఆయన కళ్ళ ముందు ఆ ఇద్దరు ఆడపిల్లలు నరికేసారు. ఆయనకి ముగ్గురు మగపిల్లలు తప్పించుకున్నారు, ఈయన తప్పించుకున్నాడు, వాళ్ళ ఆవిడ తప్పించుకోలేకపోయింది. ఆడవాళ్ళు ఎవరు తప్పించుకోలేకపోయారు, వాళ్ళే తప్పించుకుని వాళ్ళు వచ్చారు. అది ఆయన ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఇంత పెద్ద కాండ జరగవలసిన అవసరం లేదు, అసలు అది జరగడానికి అవకాశం లేదు. దానికి పూర్తి బాధ్యత ఒకే ఒక దేశాన్ని, అది బ్రిటిష్. నేను మీకు చెప్తూ వస్తూ ఉంటాను, అన్నమైన వండుకున్న అన్నమైనా తినకపోవచ్చు అని కర్మ మాత్రం వదలదు. బ్రిటిష్ వాడు కర్మ వదలదు. బ్రిటిష్ వాడు ఎప్పుడో ఒకప్పుడు ఈ కర్మ, మన ఈ బాధని, ఈ కర్మని వాడు భరించవలసిందే. వాడు కూడా స్కాట్లాండ్ యూకేగా రెండుగా విడిపోయే రోజు చాలా త్వరితగతిన ఉంది, అది జరుగుతుంది. వాడికి అప్పుడు అర్థమవుతుంది ఆ బాధ ఏంటని. అలాగే ఇప్పుడు మనం బలూచిస్తాన్కి వెళ్తే మహమ్మద్ అలీ జిన్నా చేసిన ప్రయత్నం, అలీ జిన్నా తాను ఒక లీగల్ అడ్వైజర్గా చేసిన ప్రయత్నం. ఆ లీగల్ అడ్వైజర్గా ఎలా చెప్పాడంటే, మీరు స్వతంత్రంగా ఇండిపెండెంట్గా ఉంటారు, మాతో కలిసి ఉంటారు, మీరు ఇండిపెండెంట్గా ఉంటారు. అది పెద్ద డ్రామా. వాళ్ళు ఎలా అంటే ముందు ఆజాద్ కాశ్మీర్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. ఆ ఆజాద్ కాశ్మీర్ ప్రైమ్ మినిస్టర్ గట్టిగా తింటే ఒకసారి కూడా ఇస్లామాబాద్ వెళ్ళడం, ఒకసారి ఇస్లామాబాద్ వెళ్ళడం. అంటే ఆజాద్ కాశ్మీర్ ప్రైమ్ మినిస్టర్ అంటారు. ఎంత స్టోరీ అది వాళ్ళకి. ఈ నిన్న వాళ్ళ టీవీలో వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇది భారతదేశం చేస్తుంది, ఇంత బాధ మనకి, ఎంత ఇబ్బంది. అరే మరి మీరు తాజ్లో మరి చేయించినప్పుడు సెప్టెంబర్ 11 156 మందిని ముంబైలో పిచ్చిగా చంపేశారే, మీ వాడే కదా కసబు, మళ్ళీ మీరు భారతదేశం చేయించిందని వాళ్ళు చేయటం, ఎందుకంటే వాళ్ళకి చేతకాంది, అది మనం ఏం చేయించక్కర్లా, అది మనకి సంబంధించింది కాదు. ఎందుకంటే వాళ్ళకి ప్రజలు వాళ్ళు ఒప్పుకోలేదు. 1948 నుంచి కూడా అక్కడ ప్రజలు ఒప్పుకోలేదు, అబ్బా ఎప్పుడూ ఒప్పుకోలేదు. ఆ కక్కర్ అనేవాడిని ప్రైమ్ మినిస్టర్ కావాలని టెంపరీ ప్రైమ్ మినిస్టర్ చేశారు మొన్న నవాజ్ షరీఫ్, షహబాజ్ షరీఫ్ని తీసేసింది. సో అంచేత ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ దాని మీదే వాళ్ళు హోల్సేల్గా రీటైల్గా చైనాకు అమ్ముకున్నారు. వాళ్ళ గావర్ పోర్టుకి, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది, ఎందుకంటే వాళ్ళకి చైనా వాళ్ళకి అనుమానం ఏంటంటే సప్లై చైన్ మేనేజ్మెంట్లో మంది అండమాన్ నికోబార్ దగ్గర 200 కిలోమీటర్ల రేడియస్లో SEZ ఉంటుంది, అది మలాకా స్ట్రైట్ నుంచి వెళ్తుంది. సో వీళ్ళకి 98% వెహికల్స్ వెసల్స్ అన్నీ కూడా, ఆయిల్ వెసల్స్ అన్నీ కూడా మన దగ్గర నుంచి వెళ్తాయి. ఎవరి? చైనా వాడు. ఒక్కరోజు ఆపేసినా కూడా చైనా సర్వనాశనం. సో దానికి ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయంగా ఇది పెట్టుకున్నాడు. అది కూడా ఏంటి, గిల్గిట్ balochistan నుంచి పైప్ లైన్స్ రోడ్డు వేసుకున్నాడు అక్కడికి ఆ గవర్ బోర్డుకి. ఆ గవర్ బోర్డు దగ్గర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాడు. అంటే ప్రజలతో సంబంధం లేకుండా మేము కొనేసుకుంటాం, మేము చూసుకుంటాం అని ఒక ఆర్మీ చీఫ్కి ఎలక్టెడ్ అయిన ప్రైమ్ మినిస్టర్ రిపోర్ట్ చేయడం ఏంటండి మీకు దారుణం.
అవును.
అంటే ముజిబుల్లా ఓడిపోతే, ముజిబుల్లా నెగ్గితే బంగ్లాదేశ్ ఏర్పడింది, ఆయన ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు, అయిపోయింది. ఇక్కడ ఓడిపోయిన వాడు ప్రైమ్ మినిస్టర్గా పదవి స్వీకారం చేయించాడు. ఈ డెమోక్రసీ అంటారు. జుల్ఫికార్ భుట్టో ఓడిపోయాడు. ఓడిపోతే ఏం చేయాలి? చలో మీ దేశం వేడిగా అయిపోయింది, ఇంక మళ్ళీ మీరు మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి, నిర్వహించి మళ్ళీ అప్పుడు పెట్టాలి. అలా కాదు, ఈయన్నే మేము ప్రైమ్ మినిస్టర్గా పెట్టేస్తాం, జుల్ఫికార్ భుట్టోని పెట్టారు. రాత్రి రాత్రి జనరల్ జియావులకు ఆయన కూడా ఉరి తీసాడు. ఎందుకు ఉరి తీసాడో ఆయనకి తెలియదు. ఇప్పుడు మళ్ళీ మొన్న నేషనల్ డే రోజున జుల్ఫికార్ భుట్టో అంట దేశ స్వతంత్ర యోధుడు అంట, పెద్ద యోధుడు అంట ఆయన.
అరే నువ్వు ఏ యోధుడిని ఉన్నావు, ఆ యోధుడినేమో ఉరి తీసావు, ఈ గవర్నమెంటే ఉరి తీసింది, మీ ఆర్మీ వాళ్ళే ఉరి తీసారు. మళ్ళీ ఆయన బ్యాచ్ తగలడు, బ్యాచ్ పెడుతున్నా, అదే ఆర్మీ జనరల్ మళ్ళీ బ్యాచ్ పెడుతున్నాడు, ఏమని ఇటు స్వతంత్ర సమరయోధుడు. సో వాళ్ళది ఏంటంటే బేసిక్స్ లేకుండా, ఫౌండేషన్ లేకుండా, ఒక ఆర్థిక వ్యవస్థ చిహ్నం లేకుండా పాపం ప్రజలందరినీ, అక్కడ ప్రజలు ఎంత బాధల్లో ఉన్నారో నాకు అర్థం చేసుకోవాలి. నేను ఒక ఆర్టికల్ రాస్తే అది pakistan లో కూడా పబ్లిష్ అయింది ఆర్థిక వ్యవస్థ మీద. నేను ఏమన్నా రాశాను, ఎందుకంటే వాళ్ళ ప్రజల యొక్క పాపం వాళ్ళ స్థితిగతి అన్ని ఇంకా వాళ్ళు మారిపోరు.
ఇప్పుడు balochistan liberation ఆర్మీకి అమెరికా అలాగే ఇరాన్ కూడా బద్ద శత్రువులైనా కూడా అమెరికా ఇరాన్ కూడా సపోర్ట్ చేస్తున్నాయి పరోక్షంగానో ప్రత్యక్షంగానో అంటున్నారు. ఇది నిజమేనా?
చేయొచ్చండి, ప్రతి వాళ్ళకి ఇంట్రెస్టే కదా, న్యాచురల్ రిసోర్స్ ఇంట్రెస్ట్ కదా, సహజ వనరుల ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి దేశం చేస్తుంది. ఇప్పుడు సౌదీ అరేబియాకి యమన్ మీద అటు ఇంట్రెస్ట్ ఉంది. సౌదీ అరేబియాకి బార్డర్ కంట్రీ యమన్, సగం యమన్ ఏమో హోతీస్ తీసుకున్నారు, సగం రిచ్ కంట్రీ, సగం పూర్ కంట్రీ. ఆ పూర్ కంట్రీ హోతీస్ కంట్రోల్లో ఉంటుంది. వాళ్ళ మీద అమెరికా దాడులు చేస్తుందని ఇంకా గట్టిగా దాడులు చేసి మొత్తం క్లోజ్ చేస్తే మేము తీసుకుంటామని చెప్పి సౌదీ అరేబియా అంటుంది. ఇప్పుడు గాజాని ఎందుకు అంటున్నారు వాళ్ళు? వాళ్ళు చేసిన పెద్ద బ్లండర్, స్ట్రాటజికల్ బ్లండర్ ఏంటి? ఆ రోజు 1100 డిసెంబర్ 27 తారీఖు 1100 మందిని చంపాడు, ఇజ్రాయలీస్ని చంపాడు. ఈ రోజు ఏమైంది? మొత్తం గాజా గాజా అంతా తుడిచిపెట్టుకుపోయింది. అంటే ఏంటి మీకు అర్థం చేసుకోండి, ఏంటంటే ప్రతి చోట ఒక అవసరం, ఒక స్వార్థం. ఒక అవసరం ప్రజలు గ్రహిస్తున్నారు, స్వార్థం బయట వాళ్ళు గ్రహిస్తున్నారు. స్వార్థం బయట వాళ్ళు అంటే బయట దేశాలు ఏదైనా గ్రహిస్తాయి. అవసరం ఎవరికి? ప్రజలకి. ప్రజలకి balochistan ప్రజలకి ఫ్రీడమ్ కావాలి. వాళ్ళు అడుగుతున్నారు మాది అని. వాళ్ళ దేశ సహజ వనరులు, వాళ్ళకి ఏం పుష్కలంగా సహజ వనరులు ఉన్నాయి. 44% మొత్తం ల్యాండ్ అంతా వాళ్ళదే. సో అలాంటి దాంట్లో మీరు చైనీస్కి ఇప్పించేసి ఇప్పుడు చైనా సైన్యం కూడా వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు, ల్యాండ్ లాక్ అయిపోతాం మనం.
దేనికి చైనా సైన్యం వచ్చి ఏం చేస్తుంది? బలూచిస్తాన్తో పోరాటం చేస్తారా?
బరటుగా పోరాటం చేయడం కాదు. వాళ్ళ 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 మొత్తం అంతా వాళ్ళు $62 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కదా.
అవును అవును, సిపెక్.
సిపెక్ లో China Pakistan economic corridor CPEC లో అది మనం ఎగెనెస్ట్ చేసాం.
అవును అవును
గిల్గిట్ balochistan నుంచి వెళ్తుంది, అది మన భారతదేశ టెరిటరీ అని చెప్పి మనం చెప్పాం కూడా వాళ్ళకి, అది వాళ్ళకి అర్థం అవ్వాలి.
అవును.
సో $62 బిలియన్ ఖర్చు పెట్టాడు. ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వట్లేదు దాన్ని ఎలా కాపాడాలని. అది ఎలాగా ఇప్పుడు మనం చాలా ఇబ్బందులు పడుతుంది, ఏంటంటే వాళ్ళు కూడా అటాక్ అవుతున్నారు. వాళ్ళ సిటిజన్స్ ఎవరు వెళ్ళి అక్కడ పనిచేయడానికి లేదు. వాళ్ళు ఎయిర్పోర్ట్ కట్టారు అక్కడ కావాలని, వాళ్ళ కోసం ఎయిర్పోర్ట్ కట్టుకున్నారు. బయట గావర్ పోర్ట్ లో వాళ్ళు ఎయిర్పోర్ట్ కట్టుకున్నారు, గావర్ పోర్ట్ కట్టుకున్నారు. అక్కడ వాళ్ళ సీక్రెట్ అంతా షిప్లన్నీ అక్కడ ఉంటాయి. సో అలా వాళ్ళు ఏమంటారంటే మాకు సంబంధించిన ఆస్తుల్ని మీరు బయట మీ హక్కు ఎవరు ఇచ్చారు, పంజాబీస్కి ఎవరు ఇచ్చారు? ఎందుకంటే అది పంజాబీ డామినేషన్. pakistan అంటే పంజాబీ డామినేషన్. దారుణం అండి బ్రిటిష్ వాడు అంటే. నేను బ్రిటిష్ వాడు అంటే ఎందుకు చెప్తున్నాను తెలుసా, పంజాబ్ని విడగొట్టారు, బెంగాల్ని విడగొట్టారు. ఎంత ఆ క్రూరత్వంలో కూడా అటువంటి క్రూరత్వాన్ని ఎక్కడ చూడలేం మనం. బెంగాల్ని విడగొట్టారు, West Bengal and East Bengal అని చెప్పి. పంజాబ్ని విడగొట్టారు, లాహోర్ పంజాబ్లో భాగం, దాన్ని విడగొట్టారు.
అవును అవును.
వాడికి ఏంటి, వాడికి ఒక మనిషి అనే పదానికి కూడా అర్థం తెలియని, అంటే యూకే అంటే బ్రిటిషర్కి అంత దారుణమైన స్థితి.
ఇప్పుడు balochistan liberation army మాకు స్వాతంత్ర్యం కావాలి, మేము స్వతంత్ర దేశంగా ఉండాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు ప్రకటించేసుకుంటారేమో తెలియదు, కానీ అమెరికా సహాయం లేకుండా అమెరికా కనుక సీరియస్గా అనుకోకపోతే అది సాధ్యం కాదు అంటున్నారు. ఇది అమెరికా అనుకుంటుందా? అమెరికా అనుకోవాల్సినటువంటి అవసరం ఉందా? అసలు అమెరికా ఏమనుకుంటుంది మైండ్లో?
అనుకున్నా అనుకోపోయినా ఆయన అనుకున్నా ఆయన పట్టించుకోడండి. ఆయన ఏం ఇక నేను అమెరికన్ ప్రెసిడెంట్ని చాలా క్లోజ్ గా వాచ్ చేసింది. నాకు అనిపించింది ఏంటంటే ఆయన ఇప్పుడు చాలా స్మార్ట్ గా 10 లక్షల మందిని బయటికి తోలేయాలి, అదే స్థానంలో 10 లక్షల మందిని తెచ్చుకోవాలి, ప్రతి వాడి దగ్గర 44 కోట్ల రూపాయలు తీసుకురావాలి, దేశానికి అప్పు 28 ట్రిలియన్లు, 28 ట్రిలియన్లు, ఆ 10 లక్షల మంది చేత ఈ ట్రిలియన్ల అప్పు ఇచ్చించేయాలి. అది ఆయన గోలు. ఉన్నదే దేశంలో ఉన్న 10 లక్షల మందిని బయటికి పంపేశాడు. ఇప్పుడు ధనవంతులు తీసుకుంటాడంటే గోల్డ్ గార్డెన్, ఆ అప్పులన్నీ వాళ్ళ ద్వారా తీరుస్తాడట.
అవును.
ఆయన ఆబ్జెక్టివ్ అదే, ఇంకేమీ లేదు ఆయనకి. ఆయన balochistan కి సపోర్ట్ చేస్తాడా, pakistan కి సపోర్ట్ చేస్తాడా?
సో ఇది
మన ఆఫ్ఘనిస్తాన్తో అసలు వాళ్ళ బయలాటరల్ రిలేషన్స్ లేవు. అలాంటిది వాళ్ళ మనిషి ఇక్కడికి వచ్చి ఆఫ్ఘనిస్తాన్ కందహార్లో ల్యాండ్ అయ్యాడు, ఆఫ్ఘనిస్తాన్ కాబూల్లో ల్యాండ్ అయ్యాడు.
ఈ
ల్యాండ్ వాళ్ళ ఫారెన్ మినిస్టర్ని కలిశాడు. ఆ ఫారెన్ మినిస్టర్ని కలిసి వాళ్ళ మనిషి ఎవరో 2 ఏళ్ల నుంచి జైల్లో మొక్కుతున్నాడు తీసుకుని వెళ్ళిపోయాడు.
ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో రీసెంట్గా వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీరు చూసే ఉంటారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఆఫ్ఘనిస్తాన్ థ్రెట్ లిస్ట్లోంచి తీసేశారు కదా.
వాళ్ళు తీసేశారు. ఎందుకంటే వాళ్ళు ఏమన్నారు, మేము మీతో మా గుడ్ will గా ఉందాం అనుకుంటున్నాం, మీ మనిషి మా దగ్గర ఉన్నాడు, మీరు అడుగుతున్నారు కదా, 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి మా దగ్గర ఉన్నాడు అయితేనే మేము ఇచ్చేస్తున్నాం, మీకు ఫ్రీగా ఇచ్చేస్తున్నాం, మీ ఏ కండిషన్స్ లేదు, మీరు మాకు ఏ డబ్బు ఇవ్వట్లేదు. అంటే ఇప్పుడు ఎంతలో ఏంటంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే America is successful to establish a contact with the Afghanistan and Taliban. America ఎప్పుడు నా ఇంట్రెస్ట్ చూపించారు. అమెరికా ఆల్వేస్ is spectacle. అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా కువైట్ నుంచి, ఖతర్ నుంచి కానీ pakistan నుంచి కానీ ఆపరేట్ చేస్తారు. డిప్లొమసీ ఆపరేట్ చేయాలంటే ఖతర్ నుంచి ఆపరేట్ చేస్తారు, డిఫెన్స్ ఆపరేట్ చేయాలంటే pakistan నుంచి ఆపరేట్ చేస్తారు. సో వాళ్ళకి ఆ రెండు అవసరం లేకుండా ఫస్ట్ టైం ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళతో డైరెక్ట్గా అయిపోయారు. డైరెక్ట్గా అయిపోతే వాళ్ళకి అడ్వాంటేజ్ కనబడింది. అంచేత ఏం చేశారు, ఎవరెవరి మీద తలకాయల మీద ఎంతెంత డబ్బు ఉందో ఆ డబ్బు తీసేశారు. మీరు అందరూ టెర్రరిస్టులు కాదు, మంచోళ్ళు, గుడ్ బాయ్స్ మేము చెప్తున్నాం అని చెప్పి గుడ్ బాయ్స్ అని ఒక అవార్డు ఇచ్చి వాళ్ళ మీద ఉన్న బౌంటీని అంతా తీసేశారు. అంటే దీంతో ఏమైంది, pakistan కి ఏమన్నా ఇన్నాళ్ళు మేము అయ్యో మాతోనే మాట్లాడాలి, వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే మేమే హ్యాండిల్ చేయాలనే పరిస్థితి pakistan కి ఉండేది. ఇప్పుడు pakistan కి అర్థం అవ్వట్లేదు ఏం చేయాలో. ఎందుకంటే వాళ్ళు టీటీపీ వాళ్ళు ఖైబర్ పఖ్తూన్ఖ్వాని వాళ్ళు స్వాధీనపరుచుకునే స్థితిలోకి వచ్చేసారు. వాళ్ళు
అసలు ఎంటర్ అవ్వడానికి pakistan army ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఎంటర్ అవ్వడానికి
పోస్టులు కూడా వదిలేసి వచ్చేస్తున్నారు, వాళ్ళు పోస్టులే వదిలేసి వచ్చేస్తున్నారు. వాళ్ళు అర్థమైపోయింది. ఎందుకంటే మీకు ఎక్కడైతే రగడకూడదు అదే అన్నాను, కర్మ కమ్స్ బ్యాక్, కర్మ వచ్చేస్తుంది. మీరు హిందువుల్ని అతి దారుణంగా అతి దారుణంగా మీరు మైకుల్లో అనౌన్స్ చేస్తారా? మీరు మీ మీ మనుషుల చేత మైకులో, మన ముస్లిమ్స్ ఎప్పుడు అలా చేయరండి. అలాగా నేను ఢిల్లీలో ముస్లిమ్స్ తోనే ఉంటాం కదా, మేము బోల్డు మందితో ఉంటాం, ఎవరితోనూ మనకు అటువంటిది ఏమి ఉండదు. మైకుల్లో అనౌన్స్ చేస్తారా? వేల మందిని ఊచకోతకో చేస్తారా? అది కోయించడానికి దగ్గరుండి చేయించేస్తారా? ఇప్పుడు అర్థమవుతుందా మీకు? బలూచీలు నిలబడి, బలూచీలు బస్సులోంచి పంజాబీస్ని కిందకి దింపి నాన్ బలూచీస్ని దింపి చంపేస్తున్నారు. ఇప్పుడు అర్థమైంది ఉంటుంది pakistan కర్మ అంటే ఏంటో.
కరెక్ట్.
కర్మ అంటే ఏంటో pakistan కి ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఇండియన్స్ అంటారా మీరు? శ్రీనగర్లో ఉన్న హిందువుల్ని ఇండియన్స్ అంటారా? ఎవడ్రా ఇండియన్స్? ఇప్పుడు బలూచియన్స్ pakistan అని వాళ్ళు ఏమన్నారు? మేము pakistan అని కాదంటున్నారు వాళ్ళు. వాళ్ళు 1948 రా మీర్ అహ్మద్ అన్నాడు. Mir Ahmad is a king. వాళ్ళు పాకిస్తానీ కాదు, వాళ్ళు they are not a born Pakistani. Neither Pakistan doesn't exist. అసలు pakistan అనేది ఎగ్జిస్ట్ కాదు. ఇది బ్రిటిష్ వాడు చేసిన ఏదో ప్రయత్నం. pakistan ఎవడు అడిగాడు? జిన్నా అడిగాడా? మహమ్మద్ అలీ జిన్నా ఏం అడగలేదా?
సో ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి, గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే balochistan ఏమో మేము విడిపోతాను వాళ్ళు అంటున్నారు, మరో పక్క ఈ టీటీపీ వాళ్ళు చేస్తున్నారు. ఏం జరిగే అవకాశం ఉంది రాబోయే సంవత్సర కాలంలో? pakistan పరిస్థితి ఏంటనుకుంటున్నారు? ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
నేను అనుకున్నది ఏంటంటే, నేను రెండు డిఫెన్స్గా ఆలోచించానండి. మన నరేంద్ర మోడీ గారు డిఫెన్స్గా ఏదైనా చేస్తాడంటే నేను అనుకోను. ఆయన కూడా ట్రంప్కు తమ్ముడే. బుల్లెట్ వాడు, బుల్లెట్ వాడకుండా పని ఏదైనా ఉంటే చూస్తాడు.
అంటే ఏం చేయొచ్చు? ఏం చేసే అవకాశం
ఏమన్నా ఇప్పుడు అన్నోన్ గన్మ్యాన్, ఇప్పుడు అన్నోన్ గన్మ్యాన్ ఎవరో తెలియట్లేదు.
తెలియట్లేదు. అవును.
అవును, pakistan లో ఉన్న టెర్రరిస్టులు అందరినీ చంపేస్తున్నారు. ఎందుకు వెళ్ళాలి మనం? అసలు వాటితో ఎందుకు మాట్లాడాలి? వాళ్ళు అసలు దేశమే కదా. మీకు ఇజ్రాయెల్ యొక్క డాక్ట్రిన్ ఏంటంటే, no Islamic world, no Islamic country will be allowed to hold atomic energy అని చెప్పి ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ పాలసీ అది. ఇజ్రాయెల్ పాలసీ ఏంటో తెలుసా? ఎట్టి అమెరికాకి ఇజ్రాయెల్కి ఉన్న పాలసీ ఏంటంటే, ఎట్టి అమెరికా, ఇజ్రాయెల్ ఇది ఎక్స్టెన్షన్ ఆఫ్ అమెరికా అండి, సింపుల్ గా చెప్పాలంటే.
అవును అవును.
It's just extension of America. వాళ్ళ పాలసీ చాలా క్లియర్. వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ చెప్పిన పాలసీ పార్లమెంట్ లో వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ చెప్పిన పాలసీ చాలా క్లియర్. మేము we will not tolerate any Islamic country hold atomic power. మీరు చూస్తూ ఉంటారు, చాలా త్వరితగతిన pakistan దగ్గర ఆటమిక్ పవర్ ఉండదు.
ఎలాగ ఇప్పుడు అది యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి కాస్త కూస్తో అడ్వాంటేజ్ అంటే ఆ న్యూక్లియర్ పవర్ ఉండడమే.
కానీ ప్రయోజనం లేదు. ఇప్పుడు మీరు సింధు, నేను అదే అంటున్నాను, ఎంత దారుణమైన పరిస్థితి. నాలుగు రాష్ట్రాలు, నాలుగు రాష్ట్రాల్లో 9 లక్షల మంది సైన్యం, అందులో పంజాబీలు ఎంతమందో అలాగే అందరూ పంజాబీలే, మొత్తం పంజాబీ సింధే. సింధు వ్యవస్థ ఏంటి? జర్దారి, ఆలీ భుట్టో, ఆ కరాచీలో భుట్టో ఫ్యామిలీ. ఇక పంజాబీ వ్యవస్థ ఏంటి? మన షరీఫ్ గారు, నవాజ్ షరీఫ్ అండ్ ఫ్యామిలీ. ఈ ఇద్దరు ఫ్యామిలీలే. ఎందుకంటే వాళ్ళు pakistan ఇప్పుడు ఆర్మీ వాళ్ళు ఇప్పుడు జూనియర్, మీకు నిన్న రిపోర్ట్ చదివారా, ఈవెన్ జూనియర్ ఆర్మీ ఆఫీసర్స్ కూడా అసలు మనం ప్రైమ్ మినిస్టర్ పాలిటిక్స్ లోకి ఆర్మీ ఎందుకు వెళ్తుందని వాళ్ళు జూనియర్ ఆఫీసర్లు అడుగుతున్నారు. అసలు మనం పాలిటిక్స్ లో మనం పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం మనకేంటని అడుగుతున్నారు.
అసలు ఈ ఆర్మీ చీఫ్ ఉన్నాడు, అతనేనా ఆసిమ్ మునీర్?
ఆసిఫ్ మునీర్ అనే అతనికి ఇప్పుడు అతను అసలు వాళ్ళకి మీకు నాకు తెలుసున్న పరిజ్ఞానం చెప్పేది ఏంటంటే, బంగ్లాదేశ్ లో ఓడిపోయిన తర్వాత 93,000 మంది సైన్యం అండి.
అతను
వాళ్ళ ప్యాంట్లన్నీ విప్పేసి మనకి ఇచ్చేసారు. బాబు మా వల్ల కాదు వెళ్ళిపోతున్నాం అని మనం ఏదో క్షమాభిక్ష పెట్టాం, పంపించేసి as per the Geneva convention. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకు ఉన్నది 4 రాష్ట్రాలు అంతే కదా, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పంజాబ్, సింధ్ అండ్ balochistan. balochistan వాళ్ళు ఏమంటారు? అసలు మీ వాళ్ళేం కాదంటారు. వాళ్ళు balochistan వాళ్ళని ఎవరిని ఎక్కువ ఆర్మీలో తీసుకోరు, వాళ్ళని నమ్మరు, వాళ్ళు they are secondary citizens.
Army చీఫ్ని రాజీనామా చేయాల్సిందిగా డిమాండ్లు వస్తున్నట్టు. అసలు కింది స్థాయి ఆర్మీ అధికారులే ఇతను దిగిపోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారని చెప్పి మీడియాలో రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆసిమ్ మునీర్.
అవును వస్తుంది. ఎందుకంటే పీటీఐ ఇప్పుడు అమెరికా మీకు ఇప్పుడు అతని పేరేంటి, ఇమ్రాన్ ఖాన్. ఇమ్రాన్ ఖాన్ ఎవడన్నా జైల్లో పెట్టుకుంటాడండి? ఎంతసేపు హోల్డ్ చేస్తావు? నెల్సన్ మండేలాని ఎంతసేపు హోల్డ్ చేయగలిగావు? ఇమ్రాన్ ఖాన్ వాడు దొంగ, దొంగలు బాజీ, నువ్వు ఏది ప్రూవ్ చేయలేకపోతున్నావు, ఏ కోర్టులోనూ ప్రూవ్ చేయలేకపోతున్నావు, నువ్వు ఏ కోర్టులోనూ ప్రూవ్ చేయలేకపోతున్నావు. లోపల పెట్టేసావు. ఆ ఎలక్షన్స్ అన్ని వాళ్ళు ఏంటి రిగ్ చేస్తారు. ఫామ్ 47 వాళ్ళు అంటే ఫామ్ 47 మీద వీడు నెగ్గాడని సంతకం పెడితే ఎలక్టరల్ ఆఫీసు అదే నెగ్గినట్టు లెక్క. వాడు ఓట్లు ఇంకా లెక్క ఎట్టరు. There is form 47 methodology వాళ్ళకి. ఆ 47 పట్టుకోవడం ఇదండి. అంచేత ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు pakistan ఎప్పటికైనా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు యాక్సెప్ట్ the truth. Truth ఏంటంటే కాశ్మీర్ అనేది ఒక అంతర్భాగం.
అవును,
ఈ కోర్టుల్లో కూడా pakistan గవర్నమెంట్ చాలా స్పష్టంగా అది ఫారెన్ ల్యాండ్ అని చెప్పింది, కానీ pakistan లో భాగం అని చెప్పాలి.
కరెక్ట్.
కానీ మేము ఎప్పుడు ప్రైమ్ మినిస్టర్ చెప్పినా హోమ్ మినిస్టర్ చెప్పినా it is a part, integral part of India, it will be ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఉండబోతుంది, ఎప్పుడైనా ఇలాగే ఉంటుంది.
ఎస్, ఓకే.
మన భారతదేశంలో అంతర్భాగం అది.
అది
ఎందుకంటే అది గిల్గిట్ బలిస్తాన్ అయినా సరే మన భాగం, భారతదేశంలో భాగమే.
అవును.
వాళ్ళకి సంబంధించి పార్లమెంట్ స్థానాలు కూడా ఉన్నాయి. సో వాళ్ళకి సంబంధించి వేకెంట్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా ఫిల్ చేస్తారు. ఇవన్నీ ప్రాపర్గా అయ్యే తీరు. ఇవి ఎంతకాలం హోల్డ్ చేస్తారు? ఇది దీన్ని నిన్న ఒక ప్రొఫెసర్, వాళ్ళ pakistan ప్రొఫెసర్, ఒక కాశ్మీర్ కోసం మనం ఎటువంటి పరిస్థితులకు దిగజారిపోయాం అని నిన్న ఆయన ఓపెన్ అన్నాడు.
ఏంటి మన పరిస్థితి ఇదా అని. ఏ దేశం మన ఎక్కడ చేయలేకపోతుంది, అన్ని దేశాలు మనల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాయి, మన ప్రజలు తల్లకిందులు అయిపోతున్నారు. ఎంత దారుణం అండి కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు ఎందుకంటే ఇక్కడ విషయం చెప్పాలి రాజుగారు, కాంగ్రెస్ గవర్నమెంట్కి అన్ని ఆపర్చునిటీస్ వచ్చి ఒక్కసారి కూడా మీరు ఆ ధైర్యం, డిఫెన్స్ ఎప్పుడు డిఫెన్సివ్లోనే వెళ్ళారు, ఒక్కసారి డిఫెన్సివ్ అఫెన్సివ్ లాగా మార్చే స్టోరీ ఎలా ఉంటుందో చూపించేసాడు ఆయన మోడీ గారు చూపించేసాడు.
మీరు అన్నది కరెక్ట్. ఇప్పుడు ఏ రోజైతే pakistan రియలైజ్ అవుతుందో ఈ కశ్మీర్
అవతల వాడు చెప్పే భాష ఏ భాషలో అయితే వాడు మాట్లాడుతున్నాడో అదే భాషలో మనం రిప్లై ఇస్తే అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఆ భాష మనం ఇవ్వలేదు. ప్రజలు, మన ప్రజల్ని మైకుల్లో పెట్టి ఎంత ధైర్యం అండి హిందువులు తరివేస్తారా. నేను మీకు ఇంకో విషయం తెలుసా అండి, మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయి అన్ని జిల్లాలు ఉన్నాయి కారులో నా భార్య బిడ్డలతో సహా వెళ్ళాను. ఇది మన జమ్మూ కాశ్మీర్ అన్ని జిల్లాలు వెళ్ళాను, అన్ని చోట్ల నార్మల్గా ఉంది, ఎక్కడా లేదు. అందరికి వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అంటే గాడ్, వాళ్ళకి ప్రైమ్ మినిస్టర్ మోడీ అంటే గాడ్ లా చూస్తారు, వాళ్ళు నరేంద్ర మోడీని గాడ్ లా చూస్తారు. ఎందుకంటే he has done that, ఆ ప్రూఫ్ అయింది. ఎందుకంటే ఆ రోడ్లు అవి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అసలు వాళ్ళకి 50 ఏళ్ళు ఎలక్ట్రిసిటీ లేని ఊళ్ళు కూడా ఎలక్ట్రిసిటీ వెళ్ళిపోయింది. అక్కడ మొబైల్ ఫోన్ కనెక్షన్ 4G 5G కూడా వెళ్ళిపోయింది, ఇంటర్నెట్ వెళ్ళిపోయింది. పిల్లలు మీరు 18 లక్షల మంది స్టూడెంట్స్ కొత్తగా వచ్చి జాయిన్ అయ్యారు స్కూళ్ళల్లో, టీచర్స్ కంప్లీట్ టీచర్స్ రిక్రూట్మెంట్ అయింది. ఎన్నో ఆల్మోస్ట్ 9,000 మందినో 10,000 మంది టీచర్స్ వాళ్ళు అపాయింట్ చేశారు.
కనబడుతుంది, అభివృద్ధి కళ్ళ ముందు కనబడుతుంది.
సో అదంతా డెవలప్మెంట్ కనబడుతుంటే మీరేం చేస్తున్నారు? మనకి ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మనం ఏం చేయకర్లా, మనం ఎందుకు ఫైర్ చేయాలి, మనం ఎందుకు బుల్లెట్, ప్రజలు అడుగుతారు. మీకు చాలా స్మార్ట్ గా చెప్తున్నానండి, సిరియాలో షియా కమ్యూనిటీ ఒక పెద్ద సమావేశం పెట్టింది తెలుసా మీకు? ఒక పెద్ద సమావేశం పెట్టి వాళ్ళు ఏమని అడిగారో తెలుసా? యునైటెడ్ నేషన్ ని మిమ్మల్ని ఇండియాని పరిపాలించమని అడిగారు. వాళ్ళు తీర్మానం చేశారు మమ్మల్ని సిరియాలో. మీకు తెలుసా అది? సిరియాలో వాళ్ళు ఏం చెప్పారంటే ఒక రెజల్యూషన్ పాస్ చేశారు, మాకు ఇండియన్ గవర్నమెంట్ మమ్మల్ని పరిపాలించమనండి, మాకు యుద్ధాలు వద్దు, మాకు ఇండియా కావాలి, మా ఇండియన్ గవర్నమెంట్ మమ్మల్ని స్పెషల్ గా పరిపాలించమనండి మమ్మల్ని. You can imagine that. అంటే దారుణం ఆ పరిస్థితి. ఎందుకంటే మనం జమ్మూ కాశ్మీరీ నుంచి పండిట్స్ అని వీళ్ళని వాళ్ళు ఎన్ని వేల మంది తరుగు వచ్చేసారు. ఇప్పుడు అందరూ వెనక్కి వెళ్తారు, మొత్తం అందరూ వెళ్తారు, అందరూ సహజీవనం చేయవలసింది ఈ దేశం. ఎవడబ్బా సొమ్ము కాదు ఇది, ఇది ఎవడ సొమ్ము కాదు ఇది.
Correct.
అందరూ సహజీవనం ఉన్నంతకాలం సహజీవనం. హిందూ దేశమే, హిందూ దేశమే, there is no doubt about it. మన భారతదేశం హిందూ దేశమే. ఆ హిందూ దేశమే ఈ రోజు ఇలా నిలబెట్టిన మేము మట్టి పట్టుకుని, మనలో ఆ మట్టి పట్టుకుని మనం మాట్లాడతాం, మనలో ఆ ధైర్యం ఉంటుంది, ఆ ఆత్మనిర్భరత ఉంటుంది, ఆ మాటలో విధానం ఉంటుంది. 10 మందికి హెల్ప్ చేస్తాం, 10 మంది కోసం ఆలోచిస్తాం, 10 మందిని ఎలా తీసుకెళ్ళాలి అనే ఒక దృక్పథంతో ఉంటాం. కాబట్టి మన హిందూ, సనాతన హిందూ మనం.
Thank you,
ఆ మన చేతితో పట్టుకుని మాట్లాడే శక్తి, సామర్థ్యం, కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడే ధైర్యం, దమ్ము మనకు ఉంటాయి. అన్నింటిలోనూ ఉండదండి ఇది. అడిగెక్కడ ఉందా balochistan వాళ్ళు అదే అడుగుతున్నారు, balochistan వాళ్ళు సేమ్ అదే అడుగుతున్నారు, మట్టట్టుకుని మాట్లాడుతున్నారు. మీరు మట్టట్టుకుని చెప్పమానండి pakistan వాడిని చెప్పలేడు వాడు. ఎందుకంటే వాడు పంజాబీ వాడు సింధుడు ఆడే డిసైడ్ చేసుకోలేడు. మీరు అర్థం చేసుకోండి, there is There is ambiguity.
thank you. Yeah,
మీరు ఎంత దారుణం, ఒక ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ మీరు లోపల తోసేసారా, ఆయన పార్టీని తీసేశారా, వాళ్ళందరూ మీరు వాళ్ళ ఆర్కెస్ట్రా తెలిసేది, ఆర్మీ వాళ్ళు ఆర్కెస్ట్రా చేసింది తెలిసేది మీకు. ఆయన్ని ప్రైమ్ మినిస్టర్ గా దింపేయడానికి, ఆయన్ని జైల్లో వేసేయడానికి ఇదంతా చేసింది ఆర్మీ వాళ్ళే.
అవును, కరెక్ట్, ఆర్మీనే. పాకిస్తాన్లో మొత్తం అంతా డిక్టేట్ చేసేదంతా ఆర్మీనే కదా.
పాకిస్తాన్లో ముస్లిం వాళ్ళు ఎక్కడైనా మస్జిదుల్లో బాంబులు పేలాయంటే అది ఆర్మీ వాళ్ళు చేయించింది. రాజు పుచ్చుకున్న చాలు. వాళ్ళు ముస్లిం వాళ్ళెవరు ఎవరు చేయరండి, సెపరేటిస్టులు ఎవ్వరు చేయరు. ఇది వాళ్ళు ఎవరు దేవాలయాల్లో బాంబులు పేల్చడం అలాంటివి చేయరు, వీళ్ళే చేస్తారు. వాళ్ళకి ఆ ఇది ఉంది. అంటే ఇప్పటికైనా నేను చెప్పేది అంటే Pakistan army must learn, they should understand the accept the reality, the truth and the reality of the government of India and the people of India.
ఆల్రైట్,
People of India, it's not a joke. 140 crores population మీరు ఊహించలేరు. మేమంతా ఒక్కసారి లేచి నిలబడితే 140 కోట్ల మంది ఒక నిమిషం లేచి నిలబడితే మీరు అసలు మ్యాప్లో కూడా ఉండరు.
కరెక్ట్.
140 కోట్ల మంది లేచి నిలబడితే చైనా కూడా ఉండడు.
ఈ విషయాన్ని మీరు అన్నట్టుగా
అంటే నిలబడితే, లేచి నిలబడితే చాలు. ఒక 140 కోట్ల మంది లేచి నిలబడితే చైనా వాడు ఉండడు, అసలు ఊహ కూడా ఉండదు, వాళ్ళకి తెలియట్లేదు అది. అంటే నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఏదో కొట్టేస్తాం అది కాదు. అంత పెద్ద దేశం మీద మీరు ఏంటి గుప్పిగంతులు, మీ ఏంటి విధానం? బయలాటరల్ ఇష్యూ ఏం కాదు. చాలా స్పష్టంగా జయశంకర్ గారు చెప్పేశాడు, 370 ఆర్టికల్ 370 క్లోజ్ చేస్తాం మేము, మా దగ్గర ఏం లేదు, 35 ఏ లేదు, అన్ని మా దగ్గర అయిపోయింది. మీరు దొంగిలించిన భూభాగం ఎప్పుడు ఇస్తారు? కరెక్ట్ కంక్లూజన్కి వచ్చాడు ఆయన. మీరు దొంగిలించిన భూభాగం మాకు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, అంతే. అంతకంటే ఏంటి దొంగిలించిన భూభాగం మీరు ఎప్పుడు ఇస్తారంటే ఏంటి? మేము అడుగుతున్నాం. ఆ అడిగే పరిస్థితి మేము మీ దగ్గర బుల్లెట్లు చేసి లేకపోతే మీ మీద వార్ చేసి చేసుకోగల మీకు అటువంటి సిచ్యువేషన్ కల్పిస్తాం. ఆ భూభాగం మీ అందరూ మీరే మా వల్ల కాదని రెండు చేతులు దండం పెట్టి పువ్వుల్లో పెట్టిచ్చేసి వెళ్ళిపోయే రోజు చాలా దగ్గరలో పెడతాడు ప్రైమ్ మినిస్టర్ గారు పెడతాడు.
Let's wait, చూద్దాం, జరగాలని కోరుకుందాం. శాస్త్రి గారు, thank you very much for your detailed analysis. Thank you so much. ధన్యవాదాలు. pakistan మరి తన తప్పుల్ని తెలుసుకుంటుందా, మరి రియలైజ్ అవుతుందా? భారత్లో కశ్మీర్ అంతర్భాగమే, ఈ అంశాన్ని పదే పదే చాలాసార్లు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని pakistan అర్థం చేసుకుంటే మంచిది. అర్థం చేసుకున్న రోజున కాస్త కూస్తో మంచి రోజులు వస్తాయి ఆ దేశానికి. లేదంటే ఈ రావణ కష్టం ఇలా రగులుతూనే ఉంటుంది. ఇది ఎన్ని ముక్కలవుతుందో తెలియదు. రాబోయే సంవత్సరం కాలంలో ఇంకా చాలా తీవ్రమైనటువంటి పరిణామాలను pakistan ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అన్ని విధాలుగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇప్పటికే సంక్షోభంలో ఉంది, మరింత సంక్షోభంలో కూరుకుపోయినా ఎలాంటి ఆశ్చర్యం లేదు. మరి ఈ చర్చకు సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.